వంకాయ ఆలుగడ్డ మసాలా కర్రీ ఇది అందరి ఇళ్లల్లో చాలా ఫేవరెట్ డిష్ అనమాట. ఈరోజు మా ఇంట్లో చేద్దాం, చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని, రెండు పచ్చిమిరపకాయల్ని చక్కగా వేయించుకోవాలి. ఇది మగ్గేటప్పుడే కాస్త ఉప్పు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ఇంకా వంకాయలను కూడా వేసేయాలి. వేసి ఇవి కాస్త మగ్గేలోపు ఒక నాలుగు టొమాటోలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో నేను టొమాటోలు ఎక్కువే వేశాను. ఇవి కూడా మగ్గేలోపు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఒక రెండు మూడు టొమాటో ముక్కలు, అలాగే చెక్క, లవంగా, ఇలాచి, అలాగే కొంచెం గసగసాలు కానీ నువ్వులు కానీ వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ విధంగా దీంట్లో కలిపేసి సరిపడా ఉప్పు కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కర్రీ అంతా దగ్గర పడేలాగా ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా.